ఓం సాయిరామ్. సమస్త సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా బాబావారి సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. బాబావారి సందేశం మనకు ఎంతగానో మన జీవితాలకు ఉపయోగకరంగా ఉంటున్నాయి, చాలా మంచి జరుగుతుంది అని చాలామంది చెప్తూ ఉన్నారండి. అలాంటి సాయినాథుని సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబావారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బిడ్డ, నీ కల నిజం కాబోతుందమ్మా. నా మీద నమ్మకం పూర్తిగా ఉంది అని అనిపిస్తే కనుక తక్షణమే నా పాదాలను తాకి చూడు తల్లి. నీకు వెంటనే ఒక మంచి శుభవార్త, అద్భుతం జరుగుతుంది. నీ జీవితంలో నువ్వు ఏది కావాలి అని నువ్వు కోరుకుంటున్నావో నీ కలని నిజం చేయడానికి ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. బిడ్డ, వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టు చెయ్యి. ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశం నీ జీవితంలో అతి పెద్ద మార్పు రాబోతుందమ్మా. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచినో కోరుకుంటున్న కల నెరవేరబోతుంది. అదృష్టం కొద్దీ ఈ అవకాశం నీకు అందిస్తున్నాను. నా బిడ్డ, ఎంతో అదృష్టవంతురాలు కాబట్టే ఈరోజు నా మీద నమ్మకంతో నా పాదాలను తాకినావు. తాకిన ప్రతి బిడ్డను కూడా నేను అందిస్తున్న ఈ గొప్ప అవకాశం ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ రోజున నేను ఇస్తున్న సందేశం ప్రకారమే నా బిడ్డ మసలుకోబోతుంది. కాబట్టి తన జీవితం ఎంత చక్కగా మారబోతుందో తనకే కూడా తెలియకుండా నేను మార్చబోతున్నాను. బిడ్డ, నువ్వు ఈరోజు మనస్ఫూర్తిగా నా మీద నమ్మకంతో నా పాదాలను తాకావు కదా, నీ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చెబుతున్నాను విను. పూర్తిగా అర్థం చేసుకుని నీ జీవితంలో రాబోయే మార్పులు నువ్వు కూడా ఊహించని విధంగా ఉంటాయి. సంతోషంతో నీ వైపే పరుగులు పెడుతూ బిడ్డ, ఎప్పుడైతే నీకు కష్టం అని నీకు అనిపిస్తుందో ఆ కష్టాన్ని పోగొట్టుకోవడానికి నీ పక్కన నేను కూర్చుని ఉంటాను. అది నువ్వు గమనిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే నువ్వు సాయి అని పలుకుతావో వెంటనే నీకు సాయి ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటాడమ్మా. అది నువ్వు చూడాలి, గమనించాలి, గుర్తించాలి. అప్పుడే నీకు ఈ సాయి చేసే చమత్కారం నీ జీవితంలో ఎలా మార్పులను తీసుకువస్తుందో నీకే అర్థమవుతుంది. ఎన్నడూ కూడా వాదించడానికి ప్రయత్నం చేయకు.
10 మాటలకు ఒక్క మాటతో సమాధానం ఇవ్వు. నా భక్తులు నన్ను ఎట్లు భావిస్తారు, నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నా లీలలు వినినచో సకల రోగములు నివారింపబడతాయి. వాటిని మనసులో నిలుపుకోవాలి. ఆనందానికి, తృప్తికి ఇది ఒక్కటే నీకు మార్గం. ఎన్నడూ కూడా నీ జీవితంలో కష్టాలు ఉన్నాయి అని 10 మందితో చెప్పుకోకు, ఆత్మీయులతో చెప్పుకో, నీకు కొంత సేద తీరుతుంది. ఒక్కసారి సద్గురువుకి పగ్గాలు అప్పగించిన తరువాత దుఃఖానికి చోటు అన్నదే లేదు తెలుసా. నీ ఆనందం నా ఖజానాలో ఉంది. నా ఖజానా నిండుకు 100% కూడా ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డలను ఎలా రక్షిస్తుందో అలాగే నేను నా మనోదృష్టి చేతనే నిన్ను కాపాడుతూ వస్తున్నాను తల్లి. నా భక్తుడు ఎక్కడ ఉన్నా సరే, ఏం చేస్తున్నా సరే, లోపల వెలుపల ఎల్లప్పుడూ అతడితోనే నేను ఉంటాను. నా భక్తుని గురించే నేను ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను బిడ్డ. ఏ రోజు కూడా నా గురించి ఆలోచించావా? ఒక్క రాత్రి నా గురించి ఆలోచించినా ప్రతిరోజు నీ కష్టం గురించి మాత్రమే ఆలోచిస్తావు, నీ బాధల గురించి మాత్రమే కన్నీళ్లు పెట్టుకుంటావు. ఏ రోజైనా, ఏ రాత్రి అయినా, ఏ పూట అయినా సరే నా గురించి ఒక్క క్షణం ఆలోచించినా నా గురించి ఎన్నో లీలలు చదివావు అని చెబుతున్నావే, ఒక్క రోజున నా గురించి ఆలోచించి చూడు. నా భక్తుని గురించి నేను ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. ఎవరు నా శిష్యులని చెప్పడానికి సాహసించగలరు? నేను నా గురువును సేవించినట్లు ఎవరైనా సంతృప్తిగా నన్ను సేవించగలరా? నా గురువును సమీపించడానికి నేను వణికిపోయేవాడిని తెలుసా తల్లి. నాకు రాత్రంతా నిద్ర పట్టట్లేదు, నీ గురించే మాత్రమే ఆలోచిస్తూ ఉండిపోయానమ్మా తల్లి. బిడ్డ, ఎవరి మంచితనం ఎలా ఉంటే వారి అభివృద్ధి కూడా వారి జీవితంలో అలాగే ఉంటుంది. నేను అందరినీ దక్షిణ అడగను, ఆ ఫకీరు ఎవరిని చూపిస్తారో వారినే అడుగుతాను బిడ్డ. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి పదింతలు ఇవ్వవలసి ఉంటుందమ్మా. నా లీలలు చదివిన పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు, నీకు నయమవుతుంది. ఒకవేళ నీ ఆరోగ్యం పట్ల ఎన్నో సంవత్సరాలుగా మదన పడుతూ ఉంటే నేను చెప్పినట్లే చెయ్యి, అది చాలు, నీ ఆరోగ్యం చక్కగా కుదుట పడుతుంది. ఉద్యోగం కోసం తపన పడుతున్నావా? ఈరోజు చక్కని నా పాదాలను తాకావు కదా, ఆ పాదాలు నీకు ఎంతో లక్ష్మీదేవితో సమానం. ఆర్థికంగా వెనుకబడి ఉంటే కనుక నీ జీవితమే మారిపోతుంది తల్లి. ఈరోజు నా పాదాలను తాకినావు, ఈరోజు నీకు ఇస్తున్న ఈ సందేశం, నా పాదాలను తాకిన మరుక్షణమే నీ బిడ్డ భవిష్యత్తు బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకున్నాను. ఎప్పుడైనా మనం ఇతరులకు ఏదైనా బరువు బాధ్యతలను అప్పగిస్తే నేను తీర్చాలి కదా. నేను అడిగే దక్షిణ రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ అంటే అనన్యమైన నమ్మకం అనేది ఉండాలి. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఓరిమి. ఏ విషయాన్నైనా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలమ్మా. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం ఏముంది చెప్పు బిడ్డా. నేను ఈ మూడు మూరల శరీరానికి మాత్రమే పరిమితం కాలేదు. నేను అంతటా ఉన్నానమ్మా. ప్రతి చోట నన్ను నువ్వు దర్శించవచ్చు. నీ నిష్ఠ చెదిరిపోకుండా సంరక్షించుకో, అంతే నేను కోరుకునేది. అదే తల్లి, నీవు చేసిన వాగ్దాలన్నీ కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేయి. నీవు ఎప్పుడు కూడా సత్యాన్ని మాత్రమే అంటిపెట్టుకుని ఉండాలమ్మా. అప్పుడు నీవు ఎక్కడున్నా అన్ని సమయాలలోనూ నేను నీతోనే ఉంటాను. ఏ విషయంలోనైనా నీకు తోడుగా ఉండి ప్రతిదీ నీకు సానుకూలంగా మారేలా నేను చేస్తాను. నా వాడిని నా నుండి దూరంగా వెళ్ళడానికి నేను ఎప్పటికీ అనుమతించను. ఈ ప్రదేశం అంటే షిరిడీ జనులకు చూడడానికి కాదు, వారిని కాపాడి తరింపజేయడానికే ఉన్నది. ఎవరు నాకు ఒకటి సమర్పిస్తారో వారికి నేను రెండు ఇస్తాను. రెండు ఇచ్చిన వారికి 5 ఇస్తాను. 5 ఇచ్చిన వారికి 10 ఇస్తాను. ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరం లేదు. అంతా మనలోనే ఉండి నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలితాన్ని నువ్వు పొందగలుగుతావు. నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. భయపడకు తల్లి, అంతా సవ్యంగానే జరిగిపోతుందమ్మా. నీవు నా దగ్గర ఊరికే కూర్చో, చేయవలసిందంతా ఇక నేను చేస్తాను. మనం ఎవరి కష్టాన్ని ఉచితంగా పొందకూడదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మంది జనులను శుభ్ర మార్గంలో గమ్యానికి చేరుస్తాడు. ఎవరైతే ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ కేవలం నన్నే నమ్ముకుని ఉంటారో వారికి నేను రుణస్థుడను కదా. వారిని రక్షించడానికి నా ఎంత దూరమైనా తలనైనా ఇచ్చేస్తానమ్మా. నన్నే నమ్ముకుని ఏమీ పొందకుండా వెనక్కి మరలిన వారిని ఒక్కరినంటే ఒక్కరినైనా నాకు చూపించు అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఏమి అంటున్నారు సాయినాథుడు ఈరోజు అని అంటే గనక, తల్లి నీ జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా అది నాపై వెయ్యి, అది నేనే చూసుకుంటాను. నీ కష్టాన్ని పక్కన పెట్టు, ముందు నీ కన్నీళ్లు తుడుచుకో. ఈ బాబా ఉన్నంత వరకు నీ కన్నీటికి కారణమైన వాళ్ళను ఊరికే వదలను. ఈరోజు సంతోషంగా నా మీద నమ్మకంతో నా పాదాలను తాకావు కదా, ఇక నీకు అన్ని సంతోషాలే. ఎప్పుడైతే నా పాదాలను తాకావో నీకు అన్ని 30,000 కోట్ల దేవతలు నాలోనే ఉన్నారు అని నీకు తెలుసు. ఆ దేవతల యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో నీ కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాదు తల్లి, ఈరోజు మహాలక్ష్మి నీ ఇంటికి రాబోతుందమ్మా. దానితో పాటు ఒక చిన్న పరిహారం చెప్తాను.
చక్కగా రేపు చేసుకో తల్లి. నీకు సాధ్యమైతే నా మందిరానికి రా, వచ్చి కాసేపు కూర్చో. నీ మనసుకు ఏదైనా ఇవ్వాలి అనిపిస్తే నీకు తోచినంత ఇవ్వు. ఆ తరువాత నీ మనసులో ఉన్న బాధనంతా కూడా మనసు విప్పి నాతో చెప్పుకో. నీ బాధనంతా పోగొట్టుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు రాత్రి పడుకునేలోపు ఒక చిన్న పని చేయి తల్లి. అది నీ జీవితంలో అతిపెద్ద మార్పు తీసుకుని వస్తుందమ్మా. ముందుగా నీ ఇంట్లో నువ్వు సాయినాథుని పటం ఉంది కదా, దాని దగ్గర కొంచెం చిన్న పరిహారంగా ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టుకో తల్లి. నానపెట్టిన శనగలైనా కావచ్చు. పొద్దున్నే తెల్లవారుతూనే నువ్వు ఆ వాటిని నా సాయికి ఏ విధంగా పూజ చేసుకుంటావో ఆ విధంగా పూజ చేసుకో. ఆ పూజ ముగిసిన తరువాత ఆ బెల్లము, శనగలు ఆవుకి వీలైతే దూడకు రెండిటికి అందించే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఇలా చెబుతున్నాను అంటే నీ జీవితంలో ఎలాంటి కర్మలు ఉన్నా కూడా, పాపాలు ఉన్నా, తెలిసి తెలియక చేసిన కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ సమసిపోవాలి అంటే కనుక ఆవు దూడకు, ఆవుకు శనగలకు తినిపించడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిదమ్మా. కనీసం 9 రోజులు కానీ, 11 రోజులు కానీ, 16 రోజులు కానీ ఈ విధంగా ప్రతిరోజు తినిపించి ప్రయత్నం చేస్తే కనుక గురువారమే అని ఏమీ లేదు తల్లి, అన్ని రోజులు కూడా గురువారంతో సమానమే. బిడ్డ, ఒకరోజు ఉండి ఒకరోజు నేను లేకుండా లేను కదా, కనుక చిన్న బెల్లం ముక్క అయినా సరే దానిలో కలిపి తినిపించిరా తల్లి. ఆవుకు తినిపించడానికి ప్రయత్నం చేస్తే కనుక అప్పుడు నీ జీవితంలో ఎలాంటి కష్టం ఉన్నా కూడా పాపాలన్నీ తొలగిపోయి కష్టాలు అనేవి దూరం చేయడానికి ఒక అవకాశంగా నీకు మారుతుంది. అప్పుడు సంతోషం అనే కాలం అనేది ప్రారంభమవుతుంది. ఆవుకు మనస్ఫూర్తిగా నువ్వు తినిపించే పదార్థం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ ఆవు కూడా నీకు ఆశీర్వాదం ఇచ్చి పంపుతుంది. అంటే నువ్వు తినిపించే ఆ శనగలు మనస్ఫూర్తిగా ఆవు తిన్నట్లయితే తప్పకుండా నీకు ఆవు ద్వారా ఆశీర్వాదం లభించినట్లే, నీ కోరికలన్నీ తీరిపోయినట్లేనమ్మా అని అర్థం చేసుకుంటావు కదూ తల్లి. ఎప్పుడైతే ఈ చిన్న పరిహారం చేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తావో నీ తప్పులన్నీ కూడా అతి త్వరలో తొలగిపోయి కష్టాల నుండి దూరం అవుతావు. కనుక నీకు ఇస్తున్న ఇంతటి గొప్ప అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నం అనేది చెయ్యి తల్లి. నీకు వీలు కాదు అని అనిపిస్తే కనుక ఏదైనా సరే సహాయానికి ముందుకు అడుగు వేయి.
మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయి, లేని వారికి ఆదుకోవడానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీ బాబా కూడా నీ వెంటనే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించాలని కోరుకుంటూ ఉంటాడు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డా అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.